మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. విశాఖ జిల్లా simhachalam, కాకినాడ జిల్లా అన్నవరం ఆలయాల్లోని ప్రసాద కేంద్రాల్లో నేతలు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. సింహాద్రి అప్పన్న లడ్డు ప్రసాదం నాణ్యతపై భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అనుమానం వ్యక్తం చేశారు. అన్నప్రసాదం కేంద్రంలోని స్టోర్ పరిశీలించారు. లడ్డు ప్రసాదం పులిహోరకు వాడే సరుకుల నాణ్యతను ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. బహిరంగ మార్కెట్లో ఆరు వందల యాభై రూపాయల పైబడి ఉన్న ఆవు నెయ్యిని ఉత్తరప్రదేశ్కు చెందిన సంస్థ మూడు వందల ఎనభై ఐదు రూపాయలకు ఎలా సరఫరా చేస్తూ ఉందని గంటా ప్రశ్నించారు. నెయ్యిలో నాణ్యత లేదని అధికారులపై సీరియస్ అయ్యారు ఆయన. ఆహారంలోని శాంపిల్స్ తీసుకుని తనిఖీ చేసి రిపోర్ట్ ఇవ్వాలని ఫుడ్ కార్పొరేషన్ సేఫ్టీ అధికారులకు ఆయన ఆదేశించారు.
దానికి పాల్పడిన వారిని రాళ్లతో కొట్టి చంపేస్తారు. అటువంటి తీవ్రమైన ప్రజలు, భక్తులు భావిస్తారు. మరి మన కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో విధంగా అయితే, మరి దాంతోపాటు ఒకసారి రాష్ట్రంలో మిగతా దేవాలయాలన్నీ కూడా, మనకి ప్రముఖ దేవాలయాలు టీటీడీ తర్వాత మనకి విజయవాడ కనకదుర్గ అమ్మవారు, అలాగే కాళహస్తి, శ్రీశైలం, అన్నవరం, simhachalam, ద్వారకా తిరుమల, ఇట్లా ఆ తర్వాత పెద్ద టెంపుల్స్ దాదాపు పన్నెండు పదిహేను దాకా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేస్తే బాగుంటుంది అని అందరూ కూడా సూచిస్తే, మరి ఈరోజు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఈవో గారు ఇతర అధికారులతో కలిపి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కళ్ళు తిరిగిపోయే వాస్తవాలు అంటే ఎందుకు నేను చెప్తా ఉన్నానంటే, ఇది గత ఐదు సంవత్సరాలుగా ఒక్క నెయ్యి ఏదైతే దీంట్లో ప్రసాదాల్లో అలాగే మన దీపాలు వెలిగించేదానికి వీటన్నిటికీ ముఖ్యంగా వాడతారో వాటికి సంబంధించిన ఒక నెయ్యికి సంబంధించే మీకు వివరాలు అందజేస్తా ఉన్నాను. ఇది ఐదు సంవత్సరాల్లో simhachalam దేవస్థానం కన్జ్యూమ్ చేసిన నెయ్యి తాలూకా వివరాలు, ఏ సంవత్సరం ఎంత క్వాంటిటీ, ఏ రేటుకి ఇచ్చారు, మొత్తం టోటల్ ఎంత అమౌంట్ అయింది, మొత్తం కూడా ఒక స్టేట్మెంటు ఈవో గారు ఇవ్వడం జరిగింది.
రైట్, మరోవైపు చూద్దాము. అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో ప్రసాదం తయారీ కేంద్రాన్ని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అలాగే మిగతా వారు కూడా ఆకస్మిక తనిఖీ చేశారు. తిరుపతి దేవస్థానంలో ప్రసాదం తయారీకి వినియోగించే నెయ్యి నాణ్యతపై ఆరోపణలు రావడంతో తన నియోజకవర్గంలోని ప్రముఖ దేవస్థానం అన్నవరంలోనూ కూడా తనిఖీ చేపట్టారు. ఆలయం కొండపై ఉన్న ప్రధాన స్టోర్స్ ని చేరుకుని ప్రసాదం తయారీలో వినియోగించే పదార్థాలను అడిగి వివరాలు తెలుసుకున్నారు. దాంట్లో వాడే ఆ వివర పదార్థాల వివరాలను కూడా ఆవిడ అడిగి తెలుసుకున్నారు. అలాగే నెయ్యి నాణ్యతపై కూడా ల్యాబ్లు ఇస్తున్న నివేదిక పత్రాలను పరిశీలించారు ఆమె.
శాంపిల్ తీయించాను.
ఈరోజు ఏదైతే అన్నవరం దేవస్థానం పైన ప్రసాదం కౌంటర్ గురించి వాటి గురించి వచ్చిన ఒక న్యూస్ గురించి దాన్ని ఇక్కడ మనం వచ్చి ఒకసారి వీటిలన్నింటినీ పరిశీలించాలని ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే అన్నవరం ఎంతో ప్రతిష్టాత్మకమైన తెలుగు రాష్ట్రాలే కాదు దేశంలో ఎంతో మంది ఎంతో అభి ఇష్టంగా స్వీకరించేది ఈ అన్నవరం ప్రసాదం. దాని గురించి వచ్చిన ఒక అభియోగం దాని మీద ఈరోజు ఇక్కడికి దేవస్థానానికి వచ్చి వాటిని అన్నింటినీ పరిశీలించడం జరిగింది. ఆ ప్రసాదం గోడౌన్ అయితేనేమి, వాటికి సంబంధించిన ప్రసాదం తయారీకి ఉపయోగించే వస్తువులకు సంబంధించిన వాటి గురించి అన్నింటినీ ఈరోజు ఇక్కడికి మేము వెళ్ళి అక్కడ అన్ని సమగ్రంగా పరిశీలించాము. ఈరోజు.
రైట్, ఈ పూర్తి అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రాజు, ప్రస్తుతం మనం చూస్తున్నాము తిరుమల లడ్డు విషయంలో ఏదైతే జరుగుతుందో ఆ మిగతా ఆలయాల్లో కూడా అలాంటి నాణ్యత లేని వస్తువులు, నాణ్యత లేని నెయ్యి, నాణ్యత లేని పదార్థాలు వాడారా అని చెప్పి చెకింగ్ చేస్తూ ఉన్నారు. అక్కడున్న ఎమ్మెల్యేస్ కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ వెళ్ళి చూస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ఎలాంటి రిజల్ట్స్ వస్తున్నాయి? మిగతా ఆలయాల్లో కూడా అలాంటి ఏదైతే మనం తిరుపతిలో చూసామో అదే రిపీట్ అవనుందా?
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆలయంలో నెయ్యి కల్తీ, దాంట్లోనే జంతువుకు సంబంధించినటువంటి అవశేషాలు ఆ నెయ్యిలో ఉన్నాయని బయటపడినటువంటి నేపథ్యంలో అటు దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ భక్తులందరూ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి తోడు అంటే ఇప్పుడు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలోనే ఎంతో సెక్యూరిటీ ఉంటుంది. దీనికి తోడు నిరంతరం ల్యాబుల్లో చెక్ చేసి ఆ నెయ్యిని కానీ ఇతర పదార్థాలను కానీ లోపలికి అనుమతిస్తూ ఉంటారు. అట్లాంటి చోటే ఆ ఇంత కల్తీ నెయ్యి అనేది ఆ బయటికి రావడం, దీనికి తోడు ఆ ఎన్నో ఆ విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆలయాల్లో కూడా ఇప్పుడు తనిఖీలు అయితే నిర్వహించడం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అంటే నిన్నటి నుంచి అటు ఆ simhachalam లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము, అదేవిధంగా అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం రెండింటిలో కూడా ఆ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పూర్తి స్థాయి ఆ తనిఖీలు అయితే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు simhachalam లక్ష్మీ నరసింహస్వామి ఆ దేవాలయంలో నిన్నైతే తనిఖీలు నిర్వహించారు. మొత్తం స్టోర్కి సంబంధించి ఎందుకంటే అటు నెయ్యి, అదేవిధంగా లడ్డు తయారు చేసే నెయ్యితో పాటుగా పులిహోర, ఇతర పదార్థాలు తయారు చేసే సరుకులన్నింటినీ కూడా ఆ తనిఖీలు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి ఆ నెయ్యిని ఆ సరఫరా చేస్తున్నటువంటి కంపెనీ దాదాపుగా మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి వీళ్ళైతే ప్రస్తుతం సరఫరా చేస్తున్నారు. గతంలో ఐదు వందల పంతొమ్మిది రూపాయలకి ఇచ్చినటువంటిది రివర్స్ టెండరింగ్లోకి వెళ్ళినటువంటి గత వైసీపీ ప్రభుత్వం మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి ఇప్పుడైతే ప్రస్తుతం నెయ్యిని తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంత తక్కువకి ఏ విధంగా వస్తుందనేది ఇప్పుడు అంతా కూడా ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనిలో నాణ్యత లేకపోవడంతో గంటా శ్రీనివాసరావు దాదాపుగా తొమ్మిది వందల పద్దెనిమిది ఆ కేజీల నెయ్యిని దాదాపుగా ఒక టన్ను నెయ్యిని ఆ వెనక్కైతే పంపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనిలో నాణ్యత పరంగా చూస్తే అనేక లోపాలు ఉన్నాయి. ఇది సరైనటువంటిది కాదు. దీన్ని ఆ పరీక్షలకి తీసుకెళ్లాలంటూ అక్కడ ఉన్నటువంటి ఆలయ అధికార సిబ్బంది, ఫుడ్ సేఫ్టీ అధికారులకి ఆ నెయ్యిని కొంత తీసి ఆ పరీక్షలను నిర్వహించడానికి ఇవ్వడంతో పాటుగా మొత్తం దాదాపు ఉన్నటువంటి తొమ్మిది వందల పద్దెనిమిది కేజీల నెయ్యిని వెనక్కి అయితే పంపించడం అయితే జరిగింది. ఈ పరీక్షల అనంతరం దీనిలో నాణ్యత లోపాలు పూర్తి స్థాయిలో కనుక గుర్తిస్తే ఈ నెయ్యిని వెనక మళ్ళీ అదే సంస్థ నుంచి నెయ్యిని తీసుకునే ప్రసక్తి లేదని చెప్తున్నారు. అలా ఈవోతో పాటుగా ముఖ్య కూటమికి సంబంధించినటువంటి అనేక నాయకులు అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right
దీనితో పాటు చూస్తే అన్నవరం దేవస్థానానికి వచ్చేసరికి సత్యనారాయణ స్వామికి సంబంధించి అక్కడ పులిహోరతో పాటుగా అక్కడ రవ్వతో తయారు చేసినటువంటి ఆ ప్రసాదాన్ని అయితే అందిస్తూ ఉంటారు. అది అక్కడ కూడా నెయ్యి, అదేవిధంగా సరుకుల్ని తనిఖీ చేసినటువంటి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభకి కళ్ళు దిమ్మ తిరిగేటటువంటి ఆ విషయాలు అయితే బయటపడినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. బన్సీ రవ్వలో పూర్తిగా అక్కడ పురుగులు పట్టినటువంటి ఉండడం, ఇతర ఇతర పదార్థాలన్నీ చెడిపోయి ఉండడాన్ని గమనించారు. ఓవరాల్ గా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధమైనటువంటి తనిఖీలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Mounisha.
right right thanks for the updates Raju.